మన ఊర్లో ఉన్నామంటే గుడి బాగుండాలి, బడి బాగుండాలి. మా యొక్క సహకారం కూడా వారికి ఊరికి మెండుగా ఉంటాయి. మేము కూడా ఊరి వారి పెద్దల సహకారం అన్ని వర్గాల వారిని కలుపుకొని వారందరి సహకారం తీసుకొని ఊరిని అభివృద్ధి వారి మాట విని మేమేం చేయాలి, వాళ్ళు ఏం చేపించుకుంటారో చేపించుకోవడానికి మా యొక్క సహకారం ఊరికి, ఈ పడకల్ గ్రామానికి మెండుగా ఉంటాయని మా యొక్క అభిప్రాయం.
ప్రస్తుతం మనం డోకూరి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నాం. ఇక్కడ రాజకీయ పరిస్థితుల గురించి ఎట్లాగో ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా చాలా వరకు మేము అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం అని చాలా విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పుకొస్తుందో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా చాలా వాళ్ళు ఇప్పటికే దాదాపు 3వ టర్మ్ కూడా జరుగుతున్న నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయినప్పటికీ ఇప్పటికీ గ్రామాల వారీగా ఎన్నికల్లో చాలా బిజీ బిజీ అయిన క్రమంలో ఇప్పుడు డోకూరి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్నాం. వారిని కొన్ని ప్రశ్నలు అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్తే, మీకు చెప్పండి, ఇప్పుడు దాదాపుగా మీరు ఒక ఈ మండల్ కావచ్చు, ఈ జిల్లా, మనకు ఏదైతే కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా చాలా వరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం, చాలా వరకు సంక్షేమ పథకాలకు చాలా వరకు మేము కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం అని మీరు చెప్తున్నారు. ప్రతిపక్షం వాళ్ళు వచ్చేసి అసలు ఏమీ జరగట్లేదని వారు అవాక్కులు చెవాక్కులు చేస్తున్నారు. మీరు ఏం చెప్తారమ్మా?
ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రేపటితోటి ఆయన ప్రమాణం స్వీకారం చేసి 2 సంవత్సరాలు అవుతుంది. ప్రమాణ స్వీకారం చేసిన తెలంగాణను ఓట్లేసి గెలిపించి ముఖ్యమంత్రి చేసినందుకు తెలంగాణ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు. అయితే మా మండలికి వచ్చే వరకు తలకొండపల్లి మండలం మా యొక్క కల్వకుర్తి ఎమ్మెల్యే వారు కసిరెడ్డి నారాయణ రెడ్డి వారి ఆధ్వర్యంలో మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచితం ఇచ్చిండు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రు. 2 సంవత్సరాలు అయినప్పటికీ రేషన్ కార్డ్స్ ఇచ్చిర్రు. ఆ పిల్లలకు రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే మంచి మెనూ ఉండాలి అనేతోటి ఎప్పుడూ తక్కువ తక్కువ బడ్జెట్ ఉన్నప్పటికీ మెనూ పెంచిండు. హాస్టల్లో చదివే పిల్లలకి మెనూ కూడా పెంచిండు. అలాగే ఎవరికి ఇబ్బంది కలగకూడదు పేదవారికని 200 యూనిట్ల కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారు మళ్ళీ హామీ ఇయ్యనప్పటికి కూడా సన్న బియ్యం, దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు సన్న బియ్య కార్యక్రమం ఇచ్చి మనం ఎవరైతే ధనికులు తింటారో పేదవారికి కూడా సన్న బియ్యం ఇవ్వడానికి ఆస్కారం చేసింది. అలాగే తలకొండపల్లి మండలానికి 25 ఎకరాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్లతోటి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే తలకొండపల్లి మండలం నుంచి వెల్దండ వరకు డబల్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మండలంలోని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మిగతా వర్క్లు అన్ని చేసి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ నిధులు తెచ్చి కల్వకుర్తిని అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా మా మండలానికి కూడా అత్యధిక నిధులు తెచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కల్వకుర్తికి కూడా 100 పడకల ఆసుపత్రి తల ఆమన్గల్లో పెట్టిండు. అలాగే ఇంకా ఆయనకు అవకాశం ఇస్తే, ఇంకా ముందల అవకాశం ఇచ్చి ఇంకా ఆయనకు బడ్జెట్ లోటు కూడా ఉంది. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినాక అటు ఇటు ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్లు కూడా ఉండింది. ఆయన కొంచెం అటు ఇటు సర్దుకొని చేసి చెప్పనివి చెప్పినవి చేసుకుంటూ ముందుకెళ్తుండు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన రేపటికి 2 ఏళ్ళు అవుతుంది. ఇవన్నీ చేసినందుకు అనుముల రేవంత్ రెడ్డి గారికి, మా పార్లమెంటు సభ్యులు మల్లు రవి గారికి, అలాగే మా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు చెప్తూ ఇంకా నిధులు ఇచ్చి మా మండలంనే కాక మా తాలూకాని ఇంకా రేవంత్ రెడ్డి గారి స్టేట్ ని కూడా డెవలప్ చేయాలని తెలియజేసుకుంటున్నా.
ఈ పడకల్ గ్రామానికి వచ్చేసి సొంత నిధులతో కూడా గ్రామాన్ని అభివృద్ధి కోసం మీరు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మీ నాన్నగారి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలతో కూడా ప్రజలకు వెళ్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే డోకూరి సునీత ప్రభాకర్ రెడ్డి గారు గ్రామ సర్పంచ్ గా పోటీ చేయబోతున్న క్రమంలో ఎలా రేపు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని మీరు పలుసార్లు చెప్పిన క్రమం ఎట్లా వెళ్తారన్న అభివృద్ధి కార్యక్రమాల మీద?
అవునండి, నేను ఇక్కడే పుట్టిన, ఇదే ఊరిలో పుట్టిన బీదవాడిని అయినప్పటికీ ఊరి మీద ప్రేమతోటి, ఈ పడకల్ గ్రామంతో ప్రేమతోటి నేను ఎంతో కొంత వృత్తాబతిగా సంపాదించిన దాంట్లో కొంచెం వృత్తాబతిగా చేయాలని నా కోరిక. అదే కోరికతోటి ఈ ఏదైతే చేయాలో స్థిరంగా 10 మంది చెప్పుకోవాలి, బాగుండాలనే కోరికతోటి మా వెంకటాపూర్ గేట్ దగ్గర దేవుని పడకల్ గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. చాలా పురాతనమైనది. ఆ ఆలయం ముందర వెంకటాపురం గేట్ కాడ పెద్ద కమాన్ కట్టించి డోకూరి రామరెడ్డి గారి పేరు మీద మా ఊరికి బాగు చేయాలనే ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది. అలాగే నేను రోడ్డు కూడా అక్కడి నుంచి కొంచెం గట్టుకుని ఉన్నప్పుడు రోడ్లు ఇబ్బంది ఉన్నప్పటికీ సొంత నిధులతోటి ఆ రోడ్డు కూడా వేయించడం జరిగింది. అలాగే పడకల గ్రామానికి ఎస్సీ వాడల వాళ్ళు నన్ను వచ్చి అడగడంతో వారికి కూడా దాదాపు 7-8 లక్షలతోటి గుడి కట్టించడం జరిగింది. అలాగే నా పడకల గ్రామంలో శ్రీ పెద్దమ్మ దుర్గామాతాదేవి కూడా ఉంది. సహకారం గుడికి నా సహకారం చేశాను. అలాగే వా గుడికి ఒక రథం కూడా చేపించడం జరిగింది. సహకారం కొద్దిపాటి సహకారం అందించిన. అలాగే స్కూల్ పిల్లలు, స్కూల్ నేను ఇక్కడే చదువుకున్నా, నేను ఇక్కడే 10th class వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా.
దానితో పాటు ఆ స్కూల్కి ప్రార్థన చేసే వర్షం వచ్చినప్పుడు ఇబ్బందులు పడుతున్నారని హెడ్ మాస్టర్ గారు కొంతమంది గ్రామ పెద్దలు వచ్చి నన్ను సంప్రదిస్తే ఆ షెడ్ వేయడం జరిగింది. అక్కడెక్కడైతే ప్రార్థన చేసి ఉంటారో మనం పిల్లలు చదువుకున్నప్పుడు ఆ స్కూల్కి కొంచెం నిధులు కేటాయించి షెడ్ వేసి దాన్ని కూడా చేయడం. అలాగే మరి ఒకసారి అదే స్కూల్ పిల్లలకు దాదాపు 250 మందికి మంచి నాణ్యమైన బాటా షూ పిల్లలకి చెప్పులు వేసుకుంటే వాళ్ళు అడిగితే నా సొంతంగా నేను అడిగిన ఎంబడి 250 మందికి బాటా షూ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా మంచినీటి సౌకర్యం అంటే ఫిల్టర్ వేసి తాగేదానికి కూడా మేము దాన్ని ఊరి వారికి కాపాడాలనే ఉద్దేశంతో ఇవన్నీ మా సొంత నిధులు, మా గవర్నమెంట్ ప్రకారంగా కాదు, మా ఊరి మీద నేను ఒక ఊరికి పుట్టినందుకు జన్మించినందుకు ఏదో ఒకటి చేయాలని కోరికతోటి చేసినాయి తప్ప ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లు వచ్చినాయి, జర్నల్ వచ్చింది, మహిళని పెడితే ఆమె పేరు మీద గవర్నమెంట్ తో పాటు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి సహకారం తీసుకొని, ఎంపీ గారి సహకారం తీసుకొని, మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని పార్టీ నుంచి నేను పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు కాబట్టి మా వైఫ్ని పార్టీ నుంచి కూడా నిధులు తెచ్చి పడకల్ గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీ తీర్చిదిద్దాలన్నదే డోకూరి ప్రభాకర్ రెడ్డి గారి నిర్ణయం. వారి సహకారం తీసుకొని ఆ సహకారంతో పాటు మా యొక్క సొంత నిధులు కూడా పెట్టి ఎక్కడైతే నిధులు కొంచెం కావాలన్నా సొంతంగా ఏదైనా కావాలన్నప్పటికీ కూడా మా సొంత నిధులు ఇచ్చి వారికి ఊరును బాగు చేయడానికి మా యొక్క సంకల్పం. దానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, మహిళలు ఇవి చేసినవి చూసినారు వాళ్ళు. వీరికి మాకు అవకాశం ఇస్తే ఇంకా ఊరుని బాగు చేస్తామని నా యొక్క కోరిక.
ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నవి? ఇంకా మీరు ప్రజల దగ్గరకు వెళ్ళినప్పుడు ఏ సమస్యలు మీ దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
ఇప్పటికే గతంలో షూ ఇచ్చినప్పుడు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, స్కూల్లో బాత్రూమ్లు కూడా కొంచెం లేవని అవి కూడా నా సొంత నిధులతో అవి కూడా ఏది వీలైతే అవి కూడా చేస్తాము. స్కూల్ కూడా మా వృతాభక్తిగా ఏమైతే తోచిందో అది కూడా చేస్తాము. ఇక్కడ ఇప్పుడు నిన్న మనం ప్రచారం కూడా చేస్తున్నాం కాబట్టి వారికి సీసీ రోడ్లు, అక్కడక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, ఇంకా గుడి బడి ఎలాగ ఊరికి ఉండాల్సిందే. మనం ఊర్లో ఉన్నామంటే గుడి బాగుండాలి, బడి బాగుండాలి. మా యొక్క సహకారం కూడా వారికి ఊరికి మెండుగా ఉంటాయి. మేము కూడా ఊరి వారి పెద్దల సహకారం అన్ని వర్గాల వారిని కలుపుకొని వారందరి సహకారం చేసుకొని ఊరిని అభివృద్ధి, వారి మాట విని మేమేం చేయాలి, వాళ్ళు ఏం చేపించుకుంటారో చేపించుకోవడానికి మా యొక్క సహకారం ఊరికి, ఈ పడకల్ గ్రామానికి మెండుగా ఉంటాయని మా యొక్క అభిప్రాయం.
గ్రామంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు పేదలకు ఇందిరమ్మ ఇల్లు తీసుకొస్తుంది, ఇచ్చింది కూడా. ఇంకా ఎన్ని మీ ఊరికి ఎన్ని అవసరం ఉన్నాయి, ఎన్ని ఇవ్వాల్సి ఉన్నాయి?
ప్రస్తుతానికి మనకు 21 ఇండ్లు ఇచ్చినారు, కొంచెం తక్కువ ఫస్ట్ దఫాల. ఇప్పుడు రెండో దఫాలో కూడా మన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు హామీ ఇచ్చిన చాలా ఇప్పుడు మనం తిరుగుతున్నాం, ఇల్లు లేని వాళ్ళు చాలా ఉన్నారు. మేము ఈ మొన్న వచ్చిన ప్రమాణ స్వీకారం రోజు కూడా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చినారు, వారికి మేము తెలియజేయడం జరిగింది. ఆయన మాట ఇచ్చింది, ఇది పెద్ద ఊరు, కొన్ని తక్కువ వచ్చినాయి, మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లులు, రేషన్ కార్డులు ఇంకా ఏమైతే ఉన్నాయో పార్టీ సహకారం తీసుకొని ఆయన ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అటు ఆ గ్రామంలో పెద్దల సహకారం ఏం తక్కువ ఉన్నాయి, వారిని సహకారం తెలుసుకొని సహకారం తీసుకొని ఎమ్మెల్యే గారిని అడిగి తెచ్చి అభివృద్ధి పరుస్తాం.
ఇంకా ముఖ్యంగా మహిళలకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, పింఛన్ల విషయం ఏమన్నా మీ దృష్టికి వచ్చిందా?
తప్పకుండా వచ్చినాయి, కొంతమందికి రాలేదు అంటున్నారు. అవి కూడా ఎక్కడెక్కడైతే పింఛన్లు ఎందుకు రాలేదు, ఇప్పుడు పింఛన్లు ఎప్పటి నుంచో ఇస్తున్నారు, ఇప్పుడు ఏం లేదు, ఇస్తున్నారు, ఎందుకు రాలేదు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ కొంతమంది ఏదో Aadhaar card, date of birth అది కూడా తీసుకొని వారి డేటా తీసుకొని ఆ డేటా ప్రకారంగా మనం వెళ్ళి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకొని ఎందుకు రాలేదని వారి తరపున నేను మా వైపు సర్పంచ్ అయితే అయినాక ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని తప్పకుండా గవర్నర్ రేవంత్ రెడ్డి గారు కూడా మీటింగ్ లో చెప్తున్నారు, ఒక సర్పంచ్ ఏది ఉన్నా తీసుకొని వచ్చి మినిస్టర్ల దగ్గర కూర్చొని చేపిమంటున్నారు, బరాబర్ కూర్చొని చేపించుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాం.
గ్రామంలో ఇప్పటికీ మీరు ప్రచారం కొనసాగిస్తున్న క్రమంలో ఎట్లా ఉంది స్పందన ప్రజల నుండి?
చాలా బాగుందండి. మేము ఇప్పటికీ ఏ పదవిలో లేనప్పటికీ ఒక ఊరిలో పుట్టిన యువకుడిగా అన్ని చేసిన చాలా రెస్పాన్స్ ఉన్నది. ఇప్పుడు వారు కోరుకునేది ఒకటే, మీ లాంటి వ్యక్తి ఊరికి ఏమీ లేనప్పుడే ఇన్ని చేయొచ్చు, ఒక పదవి ఉంటే ఇంకా చేస్తారని వారి రెస్పాన్స్ బాగుంది. తప్పకుండా ఘన విజయంగా గెలిచి ఈ ఊరిని ఆదర్శ గ్రామ పంచాయతీ చేయాలన్నదే మా కోరిక.
చివరి చెప్పండి, డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు గ్రామ ప్రజలకు జరిగిన 2 సంవత్సరాల కాల పరిమితిలో ప్రస్తుతం ఉన్న స్థానిక ఎన్నికల గురించి ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా సంతోషం అండి. మా యొక్క గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఏ ఆట ఆడినా, పాట పాడినా, గుడి అయినా బడి అయినా మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. అందరి సహకారం, గ్రామంలో ఉన్నటువంటి సహకారం తీసుకొని ముందుకెళ్తారు. నేను ఒక్కనే పోయి సొంతంగా వారు మాకు కొన్ని విషయాలు చెప్తారు, నేను వచ్చి చేస్తా అంట. వాడు 1 లక్ష రూపాయలు అడిగినా కూడా నేను 50,000 చేసి చేస్తాను, ఎప్పుడూ కాదండి. గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు నాకు సహకారం ఉంది, ఇక్కడ చెడు లేదు. ఇక్కడ నేను ఎప్పుడు ఇక్కడ వచ్చి ఒక వార్డు మెంబర్ కూడా కాలేదు. అలాంటి వారు ఇప్పుడు అవకాశం, ఊరికి అవకాశం వచ్చి చేయాలనే ఏకైక కోరిక ఊరిని బాగు చేయడం, పెద్దల సహకారం తీసుకొని ముందుకెళ్తాం.
సో మొత్తానికి ఇక్కడ పడకల గ్రామం నుంచి ఏదైతే సర్పంచ్గా పోటీ చేయబోతున్న డోకూరి సునీత ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే గ్రామానికి ఏ పదవి లేకుండానే చాలా వరకు తన సొంత నిధులతోని అభివృద్ధి కార్యక్రమాలలో తన వంతు సహకారంతో చేసినప్పటికీ ఇప్పుడు ఏదైనా రాజకీయంగా మరింత సేవ చేయడానికి ప్రజల వద్దకు రాబోతున్నాను, ప్రజలందరూ ఆశీర్వదిస్తే మరింత గ్రామ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి చొరవతోని, స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ గారి చొరవతోని, అట్లాగే ఎంపీ గారు మల్లు రవి గారితో కూడా అందరి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి దిశలో తీసుకెళ్తానని గ్రామ ప్రజలు కూడా ఆయన హామీ ఇస్తున్నారు. మొత్తానికి చూస్తున్నానని పడకల గ్రామం పంచాయతీ నుండి మొత్తానికి thank you so much అన్న. ఇదాన్ని చూస్తున్నాను MeeTV news.
Thank you sir, thank you.